హాయ్ అండి, మాది Abhayanjaneya cut pieces, Vaishnavi market, shop number nine A, Guntur. అంటే ఏంటి అన్నయ్య అభయాంజనేయ కట్ పీసెస్ అంటున్నాడు పైన అంటున్నారా? ఇది శ్రీ దశావతార వెంకటేశ్వర శారీ సెంటర్ అండి. ముక్కల చీరల వీడియో చూపిస్తున్నాను. ముక్కల చీరలు కూడా చాలా మంది అన్న వీడియో ఇవ్వండి వీడియో ఇవ్వండి అని అడుగుతున్నారు. మాకు కిందున్న క్రౌడ్ వలన కొంచెం కౌంటర్ సేల్స్ ఎక్కువ ఉంటుందండి. అందుకోసం అనేసి మనం ముక్కల చీరలు అనేవి రెగ్యులర్ గా వీడియోస్ ఇవ్వలేకపోతున్నాం. ప్రెసెంట్ ఏంటంటే ముక్కల చీరల వీడియో ఇస్తున్నాను, ఓన్లీ ఫర్ హోల్సేల్ కే ఇస్తున్నాను. రిటైల్ అయితే మనకి ప్రెసెంట్ అవైలబిలిటీ లేదండి. ఒక వన్ వీక్ టెన్ డేస్ తర్వాత నేను ట్రై చేస్తాను, I will try.
తర్వాత
Present ఏంటంటే only for wholesale Bundles తీసుకునే వాళ్లకు మాత్రమే కట్ శారీస్ ఈ రోజు వీడియో అండి.
wholesale.
వీడియో మొత్తం కూడా తమ్ముడు చూపిస్తారు కాబట్టి ఏంటంటే వివరం చెప్పడం కోసం నేను కూడా పై వచ్చి చూపిస్తున్నాను.
ఓకే అండి, ఓకే అండి, ఓకే అండి.
మీకు వీడియోలో ప్రతి ఐటమ్ కూడా చెప్పే ప్రైస్ అన్ని కూడా బండిల్స్ ప్రైసే చెప్తాడు, సింగిల్ శారీ ప్రైస్ చెప్పరు.
బండిల్స్ పర్
మీకు అలా సింగిల్ కావాలి అంటే మొన్నటిదాకా ఇచ్చాము, కానీ ప్రెసెంట్ లేదు, ఓన్లీ ఫర్ బండిల్స్. మీకు పది రూపాయల పీసుల దగ్గర నుంచి అలానే మీకు two hundred rupees cut saris వరకు ఆల్ ఐటమ్ అవైలబిలిటీలో ఉంటుంది. టూ మీటర్ బిట్స్. కానీ ఒకటండి, కట్ శారీస్ లో మేము ఏం చెప్తామో మీరు వింటేనే క్లారిటీ ఉంటుంది, లేదు అంటే మేమేదో చెప్పి మీరేదో అనుకుంటే ప్రాబ్లం అవుతుంది. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది హోల్సేల్ వాళ్ళకి, నో ప్రాబ్లం.
ఓకే అండి,
మీకు నచ్చిన బండిల్ సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదు అంటే ఏదైనా ఒక ఐటమ్ మీకు పిక్స్ కావాలన్నా పిక్స్ కావాలన్నా కూడా షేర్ చేస్తాం.
ఓకే అండి, షూర్ అండి.
ఓకేనా? ఇప్పుడైతే ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం.
ఇదిగోండి ఫస్ట్ ఐటమ్ క్రేప్స్.
ఫస్ట్ కలెక్షన్ అండి క్రేప్సా?
క్రేప్లో కూడా న్యూ డిజైన్స్ మొత్తం,
క్రేప్లో కూడా మనకు వచ్చరికి న్యూ బేలు న్యూ స్టాక్ అయితే వచ్చిందనమాట.
న్యూ స్టాక్ డిజైన్స్ ఇవన్నీ కూడా ఓన్లీ బండిల్ టు బండిల్. వీటిలో సెలక్షన్ అనేది ఉండదు, బండిల్ టు బండిల్ ఇస్తాను ఇది.
Bundle to bundle. So మనకు వచ్చరికి క్రేప్ ఏంటండి ఇవి?
ఇదిగోండి ఇవన్నీ క్రేప్ గుడ్ కటింగ్, ఇవన్నీ six metres, six to seven దాకా వస్తాయి.
అంటే ఐదు మీటర్ల ముక్కలా లేకపోతే గుడ్ కటింగ్లో six metres పక్కా ఉంటుంది.
సిక్స్ మీటర్స్ చీర జాకెట్ వస్తుంది, పక్కా గుడ్ కటింగ్ వస్తుంది.
గుడ్ కటింగ్ వస్తుంది.
ఆరు మీటర్ల నుంచి ఏడు మీటర్ల దాకా వస్తుందండి శారీ విత్ బ్లౌజు. మీరు బండిల్ టు బండిలే తీసుకోవాలి. దీంట్లో మనకి నెంబర్ ఆఫ్ బండిల్స్ ఉన్నాయండి. ఒక టెన్ బండిల్స్ కదా, ట్వంటీ బండిల్స్ కావాలన్నా కూడా ఇస్తాము.
ఇదిగోండి ఇలా వస్తుంది గుడ్ కటింగ్.
ఓకే అండి.
పక్కా six metre
మరి
ఇది బ్లౌజ్
sari plus blouse thirty five saris వస్తాయండి.
బండిల్కి ఎన్ని ఉంటాయి?
అలా bundle to bundle తీసుకున్న వాళ్ళకి only for one forty rupees పడుతుందండి, నూట నలభై రూపాయలు.
Thirty five saris one forty rupees పడుతుంది.
నిన్నటిదాకా మనం నూట యాభైకి ఇచ్చాం. ప్రెసెంట్ ఆషాఢ మనం సేల్ ఇస్తున్నాం కాబట్టి కట్ శారీస్ లో కూడా ఆఫర్స్ ఇస్తున్నాను. ఇది only for one forty rupees each బండిలే తీసుకోవాలి.
One forty rupees బండిలే తీసుకోవాలి.
ఓన్లీ బండిలే తీసుకోవాలి, సెలక్షన్ లేదు,
ముప్పై ఐదు పీసెస్ ఉంటాయి,
ముప్పై ఐదు
బండిల్
ముప్పై ఐదు
తీసుకోవాలి.
తీసుకోవాలి.
చీరలు ఉంటాయి. ఇంకో చీర చూద్దామండి.
మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఇస్తాను. బండిల్స్లో మీకు ఏ బండిల్ కావాలంటే సెలెక్ట్ చేసుకోవచ్చు, కానీ బండిల్స్ విడిగా ఉండదు.
ఓకే అండి, విడిగా ఉండదు.
పది చీరలు ఇరవై చీరలు కావాలన్న వాళ్ళు షాప్ విజిట్ చేస్తే ఇస్తానండి.
ఇంకో చీర చూద్దామా? ఇంకో శారీ కూడా
కాకపోతే రేట్
చూపిస్తాను.
చూద్దాం.
వేరియేషన్ ఉంటుంది.
ఏమండి, పది శారీస్.
పది చీరలు ఇరవై చీరలు కావాలంటే షాప్ విజిట్ చేస్తే ఇస్తాము.
ఓకే అండి,
పది చీరలు ఇరవై చీరలు ఒక బండిల్లోంచే సెలెక్ట్ చేసుకోండి, మీకు నచ్చిన బండిల్స్ ఒక బండిలో సెలెక్ట్ చేసుకోవాలి.
ఓకే అండి, సెలెక్ట్ చేసుకో.
కాకపోతే రేట్ అనేది వేరియేషన్ ఉంటుంది, ప్రైస్ వేరియేషన్ ఉంటుంది, బండిల్స్ ఇచ్చే ప్రైస్ ఉంటుంది.
కొంచెం ప్రైస్ వేరియేషన్ ఉంటుంది. ఇప్పుడైతే మా ఉండదు.
ఇదిగోండి ఇది ఇంకో బిట్టు, ఇది ఒక ముక్క.
ఇదొక ముక్క బ్లౌజ్.
ఇది నాలుగు మీటర్లు, ఇది రెండు మీటర్లు, ఆరు మీటర్ల చీర.
ఓకే అండి.
Blouse additional,
ఆరు మీటర్ల నుంచి ఏడు మీటర్లు plus blouse,
Blouse blouse additional pure క్రే crepe అండి.
blouse additional.
మనకు వచ్చరికి గుడ్ కటింగ్ ఉంటుంది. ఆరు ఆరున్నర Turkey crepe.
shining Turkey crepe, original crepe.
సో మనకి ప్రైస్ వచ్చేసరికి ఆషాఢం ఆఫర్లు నూట నలభై రూపాయలు ఇంటూ ముప్పై ఐదు చీరలు.
ఇదిగోండి ఇట్లా ఎన్ని బండిల్స్ ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. దీంట్లోనే నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి, నెంబర్ ఆఫ్ బండిల్స్ ఉంటాయి.
వీడియో కాల్ అవైలబిలిటీలో ఉంటుందండి.
ఈచ్ బండిల్కి మనకి ట్వంటీ డిజైన్స్ వస్తాయండి. Thirty five saris twenty designs వస్తాయి. మీరు సింగిల్ కావాలి అన్న వాళ్ళకైతే ప్రెసెంట్ అవైలబిలిటీ లేదు, ఓన్లీ ఫర్ బండిల్సే. థర్టీ ఫైవ్ శారీస్ బండిల్లో మీకు ట్వంటీ డిజైన్స్ దాకా వస్తాయి. కొన్ని డిజైన్స్ లో డబల్స్ వస్తాయి, కొన్ని సింగిల్స్ వస్తాయి.
ఓకే అండి.
ప్రతిదీ కుర్చీలోకి వెళ్తుంది. వీటికి నైన్టీ ఫైవ్ పర్సెంట్ బ్లౌజ్ వస్తుంది. మీరు హ్యాపీగా బండిల్స్ చూసుకొని సెలెక్ట్ చేసుకోవచ్చు. అన్న మాకు నాలుగు బండిల్స్ కావాలి, ఐదు బండిల్స్ కావాలన్న అన్న వాళ్ళకి హ్యాపీగా మీ ఫొటోస్ ఏమైనా కావాలన్నా కూడా షేర్ చేస్తాము. ఈ ఐటమ్ మొత్తం కూడా only for one forty rupees పడుతుంది.
షూర్ అండి.
పక్కా two cut saris, six metre నుంచి సెవెన్ మీటర్స్ దాకా వస్తుంది. Sari measurement plus blouse additional.
Blouse additional.
Okay, next ఐటమ్లోకి వెళ్దాం.
షూర్ అండి.
నెక్స్ట్ ఐటమ్ అండి, ఇప్పుడు చూపిస్తున్నాము ప్లెయిన్ శారీస్.
ప్లెయిన్.
ప్లెయిన్ పక్కా ఫైవ్ అండ్ హాఫ్ నుంచి six and half metre sari వస్తుంది. వీటికి బ్లౌజ్ అనేది సేమ్ రన్నింగ్ బ్లౌజ్ విడిగా బిట్ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి only for stunning price, only for one sixty five rupees పడుతుందండి. నూట అరవై ఐదు రూపాయలు మాత్రమే.
కేవలం నూట అరవై ఐదు రూపాయలు మాత్రం.
మామూలుగా ఇవేంటంటే రెండు వందల రూపాయల పైన ఉంటుంది మీరు ఎక్కడికి వెళ్ళినా కూడాను.
ప్లెయిన్ మీద షిమ్మర్ లైన్సా?
షిమ్మర్ లైన్స్ మొత్తం
మొత్తం షిమ్మర్ లైన్స్. ఇదిగోండి, ఇది బ్లౌజ్ పీస్
ఓకే, బ్లౌజ్ ఉంటుంది, సెల్ఫ్ రన్నింగ్ వచ్చేస్తుంది.
రన్నింగ్ వస్తుంది పక్కా.
రన్నింగ్ వస్తుంది. కరెక్ట్ కుర్చీలోకి వెళ్ళిపోతుంది జాయింట్.
ఇది వచ్చేసి two and half metre bit అండి. ఇది four metre bit, six and half metre sari వచ్చింది ప్లస్ బ్లౌజ్ వచ్చింది.
Four meter bit.
అలానే పక్క సిక్స్ అండ్ హాఫ్ వస్తాయని లేదండి, five and half to six and half sari plus blouse అనేది అడిషనల్ గా వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి వన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ పడుతుందండి. బండిలే తీసుకోవాలి. ఈచ్ బండిల్కి థర్టీ శారీస్ వస్తాయి. థర్టీ తీసుకుంటే వన్ సిక్స్టీ ఫైవ్ పడుతుంది. మీకు టెన్ కావాలి, ట్వంటీ కావాలంటే మీకు దీంట్లో వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
One eighty five rupees పడుతుంది.
అది ఓన్లీ ఫర్ విజిటర్స్ కే ఇస్తాను, ఓన్లీ ఫర్ ఆన్లైన్ లేదు.
ఆన్లైన్ లేదు.
ఆన్లైన్ అంటే ఈచ్ బండిల్సే తీసుకోవాలి. వీడియోలో నెక్స్ట్ టైంలోకి వెళ్దాం. అసలు కలర్ కాంబినేషన్ చూడండి, ఈచ్ బండిలో ప్రతి కలర్ కూడా రెండు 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 వస్తాయి.
షూర్ అండి.
డిజైన్ కలర్స్ అయితే ఎక్సలెంట్ గా ఉంటాయి.
నెక్స్ట్
ఫుల్ డార్క్ కలర్స్ వస్తాయి. వీడియో నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్దాం మేము.
ఓకే అండి. షూర్ అండి.
నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది పికాక్ సిల్క్. నిన్న దాకా ఇది మనం వన్ ట్వంటీ ఫైవ్ కి టెన్ శారీస్ అబో ఇచ్చాము.
పీకాక్ సిల్క్
అలానే సింగిల్ తీసుకుంటే వన్ ఫిఫ్టీకి ఇచ్చాము. ఈ రోజున ఆషాఢ మాసం special offer discount sale only for double nine, వంద రూపాయలకే చీర.
తొంభై తొమ్మిది రూపాయలకే.
రెండు ముక్కల చీర వంద రూపాయలే.
ఓన్లీ వంద రూపాయలు,
వంద రూపాయలు
వంద రూపాయలు బండిలే
కానీ బండిలే తీసుకోవాలి.
బండిలే తీసుకోవాలి.
తీసుకోవాలి, సింగిల్ ఉండదు. అసలు శారీ మెజర్మెంట్ చూడండి, పక్కా సిక్స్ మీటర్ ప్లస్ వస్తుంది.
ఓకే అండి.
ఇదిగోండి హ్యాపీగా, ఇదిగోండి
సో ఇది కూడా గుడ్ కటింగే అనమాట.
గుడ్ కటింగ్.
గుడ్ కటింగ్ తొంభై తొమ్మిది రూపాయలు.
పక్కా ఆరు మీటర్ల నుంచి ఏడు మీటర్ల చీర ప్లస్ జాకెట్.
మళ్ళా చీర బ్లౌజ్ కూడా వస్తుంది కంపల్సరీ.
బ్లౌజ్ కూడా ఉంటుంది కంపల్సరిగా.
ఇదిగోండి కొన్ని కలర్స్ రెండు ఉంటాయి, కొన్ని మూడు నాలుగు కూడా వస్తాయి బండిల్లో.
ఓ
ఇలా మీకు నచ్చిన బండిల్ సెలెక్ట్ చేసుకోవచ్చండి. ప్రైస్ వచ్చేసరికి only for hundred, వంద రూపాయల చీర, ఆరు మీటర్ల చీర వంద రూపాయలకే వస్తుంది.
hundred rupees only. మంచి లాభం తీయచ్చు. ఎన్ని ఉంటాయండి కట్టకి?
Each bundle thirty five saris వస్తాయండి.
thirty five
థర్టీ ఫైవ్ శారీస్ ఉంటాయి. okay,
Thirty five must and should గా తీసుకుంటేనే ఈ రేట్స్.
ఈ రేట్లు.
ఎందుకంటే మనం ఈ రోజు అన్ని కూడా మనం తగ్గించే చెప్తున్నామండి.
అవును,
అందుకోసం ఏంటంటే బండిల్సే తీసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు వీడియోలో నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్దాం. ఈ రోజు మీరు ఎక్కడైనా సరే స్కిప్ చేశారు అంటే మంచి ఐటమ్
షూర్ అండి.
మంచి ఐటమ్ మిస్ అయిపోయినాయి.
ఛాన్స్ ఐటమ్ మిస్ అయిపోతారు. ఓకేనా? నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం.
ఓకే అండి.
నెక్స్ట్ ఐటమ్ అండి, ఇప్పటిదాకా మీరు చూసారు సిక్స్ మీటర్ శారీస్, పక్కా సిక్స్ మీటర్స్ వస్తుంది. ఆరు మీటర్ల చీర ప్లస్ బ్లౌజ్ అడిషనల్ గా వస్తుంది. ఇప్పటి నుంచి చూపించే ఐటమ్ వచ్చేసరికి five to five and half meter sari, ఐదు నుంచి ఆరు మీటర్ల దాకా రావచ్చు. కాకపోతే అతుకు అనేది ఎక్కడికి వస్తుందన్న క్లారిటీ ఉండదు.
ఓకే అండి.
కొన్ని ఫ్రిల్స్ లోకి వస్తాయి, కొన్ని పక్కకు కూడా వస్తాయి, కొన్ని బ్లౌజ్ వస్తాయి, కొన్ని బ్లౌజ్ రావు. ఇవన్నీ కూడా ఇప్పుడు ఇక్కడ నుంచి చూపించే ఐటమ్స్ అన్ని కూడా ఇలానే ఉంటాయి. క్వాలిటీ వచ్చేసరికి ఇప్పుడు ప్రెసెంట్ నేను షిమ్మర్ బ్రాసో చూపిస్తున్నాను.
Shimmer brasso.
Shimmer brasso, foil brasso అండి. ఇవి త్రీ బండిల్స్ ఉన్నాయి, ఇలా చూడండి.
ఓకే అండి.
బండిల్ వచ్చేసరికి థర్టీ ఫైవ్ శారీస్ వస్తాయి. బండిల్ టు బండిల్ తీసుకోవాలి.
Thirty five sir.
ఈచ్ శారీ వచ్చేసరికి మొన్నటిదా మనం one forty nine one fifty ఇచ్చామండి. Price and special offer one thirty rupees.
One thirty rupees only.
One thirty rupees into thirty five saris తీసుకోవాలి. ప్రైస్ వచ్చే క్వాలిటీ వచ్చేసరికి ఫుల్ హెవీ క్వాలిటీ వస్తుంది. ఫుల్ శారీస్ లో కావాలంటే ఫోర్ హండ్రెడ్ ప్లస్ ఉంటుంది. ఈ quality present ఇచ్చేసరికి మనం ఫైవ్ మీటర్స్ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ వచ్చే saris only for one thirty rupees పడుతుంది.
ఇప్పుడు మనం shimmer brasso
Each bundle thirty saris వస్తాయి, థర్టీ తీసుకోవాలి.
one thirty rupees.
నేను చెప్పే మెజర్మెంట్ వినండి. ఫైవ్ మీటర్స్ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ దాకా రావచ్చు. అతుకు ఎక్కడికైనా రావచ్చు,
జాయింట్ కుర్చీలోకి వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు.
వెళ్ళకపోవచ్చు.
కుర్చీలోకి వస్తుందన్న గ్యారంటీ ఉండదు. కొన్ని వెళ్తే కొన్ని వెళ్ళవు. అది మీరు విని పర్చేజ్ చేసుకోండి. ఓకేనా? వీడియోలో నెక్స్ట్ టైంలోకి వెళ్దాం మేడం.
ఒక చీర చూద్దామండి.
Okay madam.
Shimmer brasso.
ఇదిగోండి బ్లౌజ్. బ్లౌజ్ రావచ్చు, రాకపోవచ్చు,
కటింగ్ కూడా మనకి మిడిల్ రావచ్చు, కొద్దిగా పక్కకైనా రావచ్చు, చెప్పలేము.
పక్కైనా రావచ్చు. ఇదిగోండి ఈ చీర అయితే కుర్చీలోకి వచ్చింది,
ఈ చీర అయితే కరెక్ట్గా ఫ్రీస్లోకి వచ్చిందండి.
కుచ్చులోకి వచ్చిందా గ్యారంటీ లేదు.
కానీ అన్నీ వస్తాయని చెప్పలేను. ఇదైతే కుర్చీలోకే వచ్చింది.
Three and half two metres five and half వచ్చింది. అలానే అన్ని అలా వస్తాయని లేదు
ఉమ్.
ఇదిగోండి
మెజర్మెంట్లో.
లేదు.
ఐదున్నర మీటర్ వచ్చింది చీర. బ్లౌజ్ వచ్చింది మళ్ళీ ఎడిషనల్.
అడిషనల్.
ఇలా బ్లౌజ్ కొన్నిటికి వస్తే కొన్నిటికి రావు.
ఓకే.
జాయింట్ కుర్చీలోకి వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు. ఈ శారీ అయితే కుర్చీలోకే వచ్చింది.
సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి.
ఓన్లీ బండిల్ టు బండిలే.
Bundle to bundle.
video Next ఐటెంలోకి వెళ్దాం.
Only bundle bundle.
షూర్ అండి.
వీడియో నెక్స్ట్ ఐటమ్ అండి. వచ్చేసరికి మంగళసూత్రాలు ఉన్నాయి, లేజర్లు ఉన్నాయి, సిక్స్టీ గ్రాములు ఉన్నాయి, పెన్సిల్ క్రేపులు ఉన్నాయి, ఆల్ మిక్స్డ్ కలెక్షన్.
ఓ
దీంట్లో బ్లౌజులు రావు, ఓన్లీ ఫర్ వితౌట్ బ్లౌజ్.
వితౌట్ బ్లౌజులు.
ఐదు మీటర్ల నుంచి ఐదున్నర మీటర్ వస్తుంది. అతుకులు కొన్ని కుర్చీల్లోకి వస్తాయి, కొన్ని పక్క కూడా వస్తాయి.
కానీ రెండు ముక్కలే కదండి, ఒక జాయింటే.
ప్రైస్ స్టాండింగ్ ప్రైస్ రెండు ముక్కలు చీరే ఎనభై రూపాయలు మాత్రమే.
రెండు ముక్కలు చీరే,
ఎనభై రూపాయలు ఓన్లీ.
ఎనభై రూపాయలు మాత్రమే.
ఓన్లీ ఎనభై రూపాయలు. కానీ బండిలే తీసుకోవాలి.
దీంట్లో మన దగ్గర ఒక్క బండిలే, ఒక్క పార్సిలే ఉంది మన దగ్గర అవైలబిలిటీలో.
ఓకే,
ఇదిగోండి, ఈచ్ బండిలకి థర్టీ ఫైవ్ శారీస్ వస్తాయి.
థర్టీ ఫైవ్ చీరలు అనమాట. వీటిల్లో మనకు వచ్చరికి మెటీరియల్స్ ఏమిటండి?
లేజర్ వస్తుంది, మంగళసూత్ర వస్తుంది, సిక్స్టీ వస్తుంది, పెన్సిల్ గ్రిప్, అన్ని క్లాతులు మిక్స్ ఇది.
ఓకే,
కానీ బండిలే తీసుకోవాలి. ఎనభై రూపాయలే పడుతుంది. జాయింట్ కుర్చీలోకి వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు.
వెళ్ళకపోవచ్చు. బ్లౌజ్ అయితే ఉండదు,
ఉండదు.
బ్లౌజ్ ఉండదు.
ఉండదు. ఓకే అండి.
ఒక చేతి అది కూడా ఒక చేతి చూపించు. ఇవన్నీ కూడా మీరు ఒకసారి చూడండి, మేము లైవ్ లోనే తీసి చూపిస్తున్నాము. దాంట్లో ఎంత కటింగ్ వచ్చినా కూడా మీకు లైవ్ లోనే చూపిస్తున్నాము. అది చిన్న చీర పెద్ద చీర అనేది తెలియదు.
ఇదిగోండి రెండున్నర,
మనకి తెలీదు,
ఇదిగోండి,
ఇది మూడు మీటర్లు, ఇది
రెండున్నర మూడు.
ఐదున్నర వచ్చింది.
ఐదున్నర వచ్చింది. కానీ వచ్చింది అని అలా వస్తాయని చెప్పలేము.
అన్ని ఐదున్నరలో వస్తాయని గ్యారంటీ పెట్టద్దండి. ఇంకోటి తీరా నా చిన్న చీర ఐదు మీటర్ల చీర ఏమైనా ఉంటే ఏంటంటే నేను లాగింది ఐదు పైన వస్తున్నాయి.
ఓకే.
ఇదిగోండి, ఇది
హ్మ్.
ఇది కూడా ఐదు
ఇది ఐదున్నర వచ్చింది.
ఇది ఐదున్నర వచ్చిందా?
వాళ్ళ అదృష్టం.
ఐదున్నర అనుకోవద్దండి, ఐదులే అనుకోని కొనుక్కోండి, ఐదే
ఐదు మీటర్లే అనుకోండి, తర్వాత మీ
ఓకే.
అనుకుని కొనుక్కోండి.
అదృష్టం అది. ఇప్పుడు నేను కటింగ్ ఎక్కువ చెప్పి మీకు తక్కువ వస్తే బాధపడతారు.
ఓకే. ఆ!
నేను తక్కువే చెప్తున్నా, మీకు ఎగస్ట్రా వస్తే మీ అదృష్టం.
ఓకే.
ఓకేనా? వీడియో నెక్స్ట్ ఐటమ్
హ్మ్. షూర్ అండి.
వీడియో నెక్స్ట్ ఐటమ్ అండి. ఇవి jacquard crepe saris, jacquard foil crepe saris, full heavy quality అండి.
Jacquard crepes. Okay. హ్మ్.
ఇవి బండిలకి థర్టీ ఫైవ్ శారీస్ వస్తాయి. ఇవాళ ఏంటారు అన్నయ్య అన్ని బండిలు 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 అని చెప్తున్నారు అనుకుంటున్నారా?
ఆ! అవును. <chuckles>
ప్రెసెంట్ రిటైల్ ఇవ్వలేని పొజిషన్ అండి.
ఓకే.
కొంచెం క్రౌడ్స్ ఎక్కువ ఉంటున్నాయి.
హ్మ్.
ఫుల్ శారీస్ కౌంటర్లో రిటైల్ కౌంటర్కి ఇటు హోల్సేల్కి ముక్కల చీరలోనూ రిటైల్ అంటే ఒకటండి.
హ్మ్.
ఫుల్ శారీస్ కుప్ప పడిపోయినా ఈ రోజు రెగ్యులర్ స్టాఫ్ రాకపోయినా ఎవరో టెంపరీ స్టాఫ్ని పిలిచి రఫ్గా నెట్లు పెట్టించేయచ్చు ముందు ఏ క్వాలిటీగా క్వాలిటీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
కట్ శారీస్ అంటే మేమే ఉండాలి, మేమైతేనే కట్లు అవుతాయి, లేకపోతే అవ్వదు.
కట్ శారీస్లో ఎందుకంటే ముక్క జారిపోయింది అనుకోండి, మూడు మీటర్ల ముక్కో చోట రెండు మీటర్ల ముక్కో చోట పడిపోతే మూడు మీటర్ల ముక్క ఒక రేటు, రెండు మీటర్ల ముక్క ఒక రేటు, రెండు కలిపితే చీర ఒక రేటు, రేట్లే మారిపోతాయి.
అవ్వదు. హ్మ్. ఓకే.
అలా
అదే. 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 అదే.
అందుకోసం అనేసి ప్రెసెంట్ నేను ఓన్లీ ఫర్ హోల్సేల్ అని చెప్తున్నాను.
హ్మ్.
కొంచెం ఫ్రీ అయింది అనుకోండి, మనకి రెగ్యులర్ స్టాఫ్ సరిగ్గా రావట్లేదు, అందుకోసం అనేసి.
హ్మ్.
ఇంకో విషయం అండి, మనం పైనుంచి వీడియో షూట్ చేస్తున్నాం, పైన చేస్తున్నాం, పైనకే రావడం లేదు.
హ్మ్.
మీరు కింద షాప్కి వచ్చేయండి, అభయాంజనేయ కట్ పీస్కి వస్తే మేము తీసుకుని వస్తాం
హ్మ్.
మేము పైకి
పైకి.
పైకి తీసుకొస్తారు.
తీసుకొస్తాం, మీకు ఇబ్బంది లేదు.
ప్రెసెంట్ పైన షట్టర్స్ క్లోజ్ లోనే ఉంటాయి. మేము వీడియో కోసమే షట్టర్ ఓపెన్ చేసాం,
షట్టర్స్ ఎప్పుడూ క్లోజ్‌లో ఉంటాయి. హ్మ్.
అవును, మేము ఏదో ఒక
పైన షట్టర్ క్లోజ్ లోనే
ఆ!
బిజీలో ఉంటుంటాం
ఇది
ఉంటుంది.
కాబట్టి కింద నుంచి వస్తాం.
చూపిద్దామండి. మీరు పైకి రావాలంటే పైనుంచి రావడం కాదు. ఇలా కింద నుంచి
ఇట్లా కింద స్టెప్స్ నుంచి రావాలి,
ఇలా కింద స్టెప్ నుంచి రావచ్చు,
ఆ! ఇలా మనం షాపులో నుంచే పైకి రావాలి.
మేము కింద షాప్ లోంచే పైకి రావాలి.
పైకి రావాలి.
పైకి రావాలి.
ఈ షట్టర్ అనేది క్లోజ్ అయ్యే ఉంటుంది.
అయ్యే ఉంటుంది.
మీరు వచ్చే టైంలో షట్టర్ క్లోజ్ అయ్యి ఉందని షాప్ కట్టేసి ఉందని కాదు, కింద
కాదు. కాదు.
కింద షట్టర్ తీసే ఉంటుంది, మీరు కింద నుంచి రా పైకి
షాప్ ఓపెన్ ఉంటుంది.
పైకి రావచ్చు.
రావచ్చు.
ఓకేనా? ఇది జకాడి క్రేప్ శారీస్ అండి.
హ్మ్. జకాడు. హ్మ్. జకాడు ఫాయిల్ క్రేపు. ఇవి వచ్చేసరికి ముప్పై ఐదు బండిల్‌కి.
ముప్పై ఐదు చీర
ముప్పై ఐదు
ఆ!
వస్తాయి మేడం.
వస్తాయి,
మెజర్‌మెంట్ అండి?
ఐదు మీటర్ల నుంచి ఐదున్నర మీటర్ మేడం బ్లౌజ్ అనేది విడిగా వస్తుంది.
ఐదు నుంచి ఐదున్నర బ్లౌజ్ విడిగా ఉంటుందా?
ఇవి మనం నిన్నటి దాకా టెన్ శారీస్ అబోవ్ తీసుకుంటే వన్ ట్వంటీ ఫైవ్కి ఇచ్చాము. అలానే సింగిల్ శారీ తీసుకుంటే వన్ ఫిఫ్టీకి ఇచ్చాము.
హ్మ్.
ఇది ప్రెసెంట్ ప్రైస్ వచ్చేసరికి only for one ten rupees అండి. నూట పది రూపాయలు మాత్రమే పడుతుంది.
కానీ
బండిల్
నూట పది రూపాయలు
బండిలే తీసుకోవాలి.
తీసుకోవాలి.
బండిలే తీసుకోవాలి.
అన్ని కూడా మీరు రేట్స్ చూడండి, మనం ప్రీవియస్ చెప్పిన రేట్స్ కి ఈ రోజు చెప్పే రేట్స్ కి అన్ని కూడా వేరియేషన్స్ ఉన్నాయి.
అవును.
ఎందుకంటే ఇవన్నీ కూడా బండిల్ ప్రైజెస్, బండిల్స్ అంటే రేట్ తక్కువలోనే చెప్తాము, అందుకోసం ఈ బండిల్ ప్రైస్ చెప్తున్నాను.
హ్మ్.
ఇవన్నీ కూడా only for one ten rupees పడుతుందండి. బండిల్కి థర్టీ ఫైవ్ శారీస్ వస్తాయి, థర్టీ ఫైవ్ తీసుకోవాలి.
హ్మ్.
మెజర్మెంట్ మళ్ళీ ఒకసారి చెప్తున్నామండి, ఫైవ్ మీటర్స్ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ వరకు వస్తుంది.
Five to five
అది కొన్ని కుర్చీలోకి వస్తుంది, కొన్ని
జాయింట్ కుర్చీలోకి వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు.
వెళ్ళకపోవచ్చు.
పక్కకు వస్తాయి.
హ్మ్.
చాలా మంది వంద రూపాయల చీరకి ఎనభై రూపాయల చీర కూడా పక్కా ఆరు మీటర్లు వస్తాయి, ఇది పెద్ద బ్రాండ్ అని చెప్తున్నారు.
హ్మ్.
ఇదంతా ఫాల్స్.
హ్మ్.
మీరు తీసుకెళ్లిన తర్వాత ఇబ్బంది పడతారు. నేను అలా అని చెప్పను, ఎందుకంటే నా దాంట్లో మీరు ప్రీవియస్ వీడియోస్ చూడండి, కామెంట్స్ ఒకసారి చెక్ చేసుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదైనా సరే బ్యాడ్ కామెంట్ ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. నేను ఎందుకంటే ఉన్నది ఉన్నట్టుగా జెన్యున్ గానే చెప్తాను.
హ్మ్.
ఇప్పుడు నేను ఇందాక రెండు చీరలు ఓపెన్ చేసినప్పుడు అన్ని పక్క ఫైవ్ అండ్ హాఫ్ వచ్చినాయి.
హ్మ్. అవును.
ఫైవ్ అండ్ హాఫ్ కాదు, ఫైవ్ మీటర్స్ అనే పర్చేస్ చేసుకుని నేను చెప్తున్నా.
హ్మ్.
ఇదిగోండి, అది టూ మీటర్స్, ఇది three metres, five మీటర్సే.
ఇదిగోండి, ఈ three metres five metres.
Foil jacquard. ఆ!
కానీ ఈ శారీ కరెక్ట్ కుర్చీలోకి వెళ్తుంది, కానీ అన్నీ వెళ్తాయని చెప్పను.
హ్మ్. ఇంకొకటి చూద్దాము.
ఇదిగోండి బ్లౌజు, ఇదిగోండి
హ్మ్.
బండిల్స్ మీ కళ్ళ ముంచే తీస్తున్న చీరలండి, మేమేం పక్కగా సపరేట్ గా పెట్టుకునే కాదు.
ఇదిగోండి బ్లౌజు.
ఇదిగోండి, ఈ శారీ అతుకు కనబడుతుంది.
ఈ శారీ అతుకు కనపడుతుంది.
అలా కొన్ని అతుకు కుచ్చులోకి వస్తాయి, కొన్ని పక్కకు కూడా వస్తాయి. ప్రైస్ వచ్చేసరికి వన్ టెన్ రూపీస్ పడుతుంది. ఈచ్ బండిల్కి థర్టీ ఫైవ్ శారీస్ వస్తాయి. బండిల్ టు బండిలే తీసుకోవాలి. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. వీడియో కాల్లో మీకు నచ్చిన ఐటమ్, నచ్చిన బండిల్ సెలెక్ట్ చేసుకోవచ్చు. అలా కాదన్నా మాకు పిక్స్ షేర్ చేయండి, పలానా ఐటమ్లో కావాలంటే మీరు ఒక స్క్రీన్ షాట్ షేర్ చేయండి నాకు. చాలా మందికి అన్నా మాకు స్క్రీన్ షాట్ రాదన్నా అంటున్నారు. ఏం లేదండి, మొబైల్లో మూడు గీతలకు ఇస్తే ఈ రోజున స్క్రీన్ షాట్ అయిపోతుంది. అది ఒకసారి చెక్ చేసాను. దాదాపుగా ఇవాళ రోజున నైంటీ పర్సెంట్ మొబైల్స్లో అలానే ఉన్నాయి. మీరు ఒకసారి అలా ట్రై చేయండి, మూడు గీతలు గీయండి, స్క్రీన్ షాట్ వస్తుంది. రాలేదు అప్పుడు కాల్ చేయండి, లేదా వీడియో టైమింగ్ లో పోనీ ఎక్కడ దాకా చూశారు పోనీ అదన్నా చెప్పండి, లేదా ఏ రేట్ అని చెప్పండి.
టైమింగ్ చెప్పిన అవును.
మీరు అలా మీకు ఇక్కడ ఆప్షన్స్ చాలా ఉన్నాయండి, మీరు ఏది చెప్పినా కూడా ఐడియా ఉంటుంది. ఇంకొక విషయం అండి, టీవీలో నుంచి చూసి ఎవ్వరూ ఆర్డర్స్ పెట్టవద్దు. అది ఫుల్ శారీ వీడియోనా కట్ శారీస్ వీడియోనా ననేదన్ మీ ఇష్టం, ఏదైనా సరే టీవీలోంచి ఆర్డర్స్ పెట్టద్దు.
టీవీకిను లైవ్కి చాలా తేడా ఉంటుందండి.
ఓన్లీ మొబైల్లో నుంచి చూసి మొబైల్లో స్క్రీన్ షాట్సే షేర్ చేయండి.
మొబైల్లోంచి చూసి. ఓకే అండి, షూర్ అండి.
ఓకేనా? ఇప్పుడు వీడియోలో నెక్స్ట్ టైంలోకి వెళ్దాం మేడం. ఇప్పటిదాకా మీరు టూ కట్స్ లో సిక్స్ మీటర్ శారీస్ చూశారు, అలానే టూ కట్స్ లో ఫైవ్ మీటర్ శారీస్ చూశారు. ఇప్పుడు చూపించిన శారీస్ వచ్చేసరికి త్రీ కట్ శారీస్ అండి, మూడు ముక్కల చీరలు.
త్రీ కట్స్.
ఈ మూడు ముక్కలు కూడా మనకి ఐదు మీటర్ల నుంచి ఆరు మీటర్ల దాకా వస్తాయి.
ఓకే అండి.
శారీస్ కి బాగానే యూజ్ అవుతాయి, నో ప్రాబ్లం. ఐదు మీటర్ల నుంచి ఆరు మీటర్ల దాకా వస్తాయి, రెండు జాయింట్స్ వస్తాయి.
ఏమంటే టూ టూ జాయింట్స్ పడతాయి.
ఇది మీరు శారీస్ కైనా యూజ్ చేయొచ్చు, కస్టమైజేషన్ కైనా యూజ్ చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి జకాడ్ క్రేప్ క్వాలిటీ వస్తుందండి, సెవెంటీ రూపీస్ పడుతుంది ఈచ్ శారీ.
సెవెంటీ రూపీస్.
ఈచ్ బండిల్కి థర్టీ ఫైవ్ శారీస్ వస్తాయి. ఇట్లా మీకు బండిల్ టు బండిలే సెలెక్ట్ చేసుకోవాలి, దీంట్లో సెలక్షన్ ఉండదు. ఇది చూడండి, ముప్పై ఐదు వస్తాయి మేడం.
ఎన్ని ఉంటాయండి? ముప్పై ముప్పై ఐదు అండి? ముప్పై ఐదు.
దీంట్లో టర్కీ క్రేప్లు ఉన్నాయి, జకాడ్ క్రేప్లు ఉన్నాయి. ఇలా చూపించండి మేడం, ఇవన్నీ కూడా అవేనండి బండిల్స్.
ఇవన్నీ కూడా.
ఈ బండిల్స్ లో మీకు నచ్చిన బండిల్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇలా కాదన్నా మేము వీడియో కాల్ చేస్తాం, మాకు నచ్చిన బండిల్ ఒకసారి చూపిస్తారా? హ్యాపీగా చూపిస్తానండి. ఇవన్నీ కూడా మనకి సెవెంటీ రూపీస్ పడుతుంది. త్రీ కట్స్ లో మీకు ఇంకా ఛాన్స్ ప్రైస్ లో కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను వీడియోలో నెక్స్ట్ టైం లోకి వెళ్దాం.
ఇవైతే సెవెంటీ రూపీస్.
సెవెంటీ రూపీస్ పడుతుందండి మూడు ముక్కల చీర. ఐదు మీటర్ల నుంచి ఆరు మీటర్ల మెజర్మెంట్ వస్తుంది. అతుకులు ఏది కుర్చీలోకి వెళ్తుంది ఏది పక్క వెళ్తుంది అని గ్యారంటీ ఉండదు.
ఏది పక్క వస్తుంది కానీ టూ జాయింట్స్ వస్తాయి.
రెండు అతుకులు వస్తాయి. మూడు ముక్కల చీరలు ఎనభై డెబ్బై రూపాయలు మేడం, డెబ్బై రూపాయలే పడుతుంది.
ఎనభై రూపాయలు, డెబ్బై రూపాయలు.
వీడియోలో నెక్స్ట్ టైంలోకి వెళ్దాము.
షూర్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ అండి, ఇది వచ్చేసరికి లాట్ శారీస్. లాట్ అంటే ఏంటి, ఇది చాలా మందికి తెలియని విషయం అండి. చాలా కోట్లలో ముక్కల చీర యాభై రూపాయలు అనగానే ఎగేసుకుంటూ వెళ్ళిపోతారు, తీసుకొచ్చేసుకుంటారు. తర్వాత అన్న పలానా చోట కొన్నా అన్నా ఇట్లా వచ్చినాయి అట్లా వచ్చినాయి, ఇట్లా బాధపడ్డాం అంత బాధపడ్డాం. వినండి, వాళ్ళని కూడా మీరు అడగండి. మీకు ఏదైనా డౌట్ ఉంది బండి నుంచి ఒక చీర లాగి చూడండి, చెక్ చేసుకోండి, ఒక చీర తీసి చూడండి. ఇదే అన్నం మీద కాదు అన్ని ఒకటిలాగా ఉంటాయని చెప్తా ఉంటాను నేను. అలాగే ఒక చీర తీస్తే కనీసం ఒక మెజర్మెంట్ ఎంత వస్తుందో ఒక ఐడియా ఉంటుంది.
వాళ్ళు చెప్పిన మెజర్మెంట్ అనేది ఉంటుంది కదా, నాలుగు పాతిక, నాలుగున్నర, ఐదు మీటర్ల, ఆరు మీటర్ల, ఎంతో కొంత అసలు ఎంత వచ్చిందో ఒక చీర తీసి చూడండి. ఈచ్ బండిలో ఒక్క చీర చూడండి, మీకు ఏ బండిల్ నచ్చిందో ఆ బండిల్ నుంచి చూడండి, మీరు ఏది తీసుకుందాం అనుకున్నారు ఆ బండిల్ నుంచి చూసుకోండి. ఇలా చాలా మంది ఫేస్ చేసి ప్రాబ్లమ్స్ అవుతుంటారు. ఇవేంటంటే లాట్ శారీస్. లాటు అంటే నాలుగు ఇరవై ఐదు నాలుగు మీటర్ల ఇరవై ఐదు సెంటీమీటర్ల నుంచి ఐదు మీటర్లు ఐదు పాతిక దాకా వస్తాయి.
ఓకే అండి.
చీరలకి పనికిరావు.
ఓకే.
చాలా మంది సూపర్ గా పనికి వస్తాయి, లావు రావు సరిపోతుంది, సన్నరోళ్ళకి కూడా చాలా చీరకి పనికిరావు.
అసలు చీరలకే సెట్గా.
నేను మొహమాటలేమని చెప్పేస్తున్నా, ఇది చీర కాదు, కస్టమైజేషన్ కానీ తీసుకోండి, కస్టమైజేషన్కే యూజ్ అవుతాయి.
ఓకే ఓకే.
వీటిలో రెండు పళ్ళులు రావచ్చు, మూడు పళ్ళులు రావచ్చు, రెండు జాకెట్లు రావచ్చు, మూడు జాకెట్లు రావచ్చు. ఏదైనా రాని, ఎంతైనా రాని, మిస్ప్రింట్ రాని, చీర నాలుగు పాతిక నుంచి ఐదు మీటర్లే వస్తుంది.
ఓకే అండి.
ఇవేంటంటే తక్కువ రేటు చీరలు తక్కువ రేటుగానే ఉంటాయి, క్వాలిటీ సూపర్ ఉంటుంది.
అయితే అవి ఎలా వస్తాయండి? ఎన్ని ముక్కలుగా వస్తాయి?
మూడు ముక్కలు మూడు ముక్కలుగా వస్తాయి.
మూడు ముక్కలుగా వస్తాయి.
రెండు పళ్ళులు రావచ్చు, మూడు పళ్ళులు రావచ్చు, రెండు జాకెట్లు రావచ్చు, మూడు జాకెట్లు రావచ్చు. నేను చెప్పేది వినండి, వినే బుక్ చేసుకోండి. తర్వాత మళ్ళీ మిస్ప్రింట్లు వచ్చినాయి అంటే మూడు జాకెట్లు వచ్చినాయి, రెండు జాకెట్లు వచ్చినాయి, రెండు పళ్ళు వచ్చినాయి, మూడు పళ్ళు వచ్చినాయి, మీరు ఏం కంప్లైంట్ చెప్పినా సరే ఓ శుద్ధ దండగా. ఎందుకంటే నేను ఏది వినను, నేను చెప్పేస్తున్నా ముందుగానే, అందుకే చెప్తున్నా.
ఓకే అండి.
చీర వచ్చి నలభై రూపాయలే.
ఓన్లీ నలభై రూపాయలు.
నలభై రూపాయలకి ముప్పై చీరల కట్ట అంటే పన్నెండు వందల రూపాయలండి. పన్నెండు వందల రూపాయలకి బండిల్ వస్తుంది. పన్నెండు వందల రూపాయలకి ముప్పై చీర వస్తున్నాయి అంటే ఏ మాత్రం కటింగ్ వస్తుందో ఆలోచించండి. క్వాలిటీ అంటారా ఎక్సలెంట్. క్వాలిటీ విషయంలో రాజీ పడే అవకాశమే లేదు. సూపర్ క్వాలిటీస్ వస్తాయి. లేజర్లు ఉంటాయి, జార్జెట్లు ఉంటాయి, సిక్స్టీ గ్రామ్స్ ఉంటాయి, పెన్సిల్ క్రేప్లు ఉంటాయి. అలానే వీటిలో టర్కీ క్రేపులు ఉన్నాయి, జకాడి క్రేప్స్ ఉన్నాయి, అన్ని క్వాలిటీలు ఉన్నాయి. క్వాలిటీలు మొత్తం హెవీ క్వాలిటీసే వస్తాయి. కానీ మెజర్మెంటే నాలుగు పాతిక నుంచి ఐదు మీటర్లు డ్రెస్ కస్టమైజేషన్కే యూజ్ అవుతాయి, శారీస్కి యూజ్ అవ్వవు. ఓకేనా? ఈ బండిల్స్ అన్ని కూడా చూపిస్తా చూసుకోండి.
ఓకే అండి.
ఈచ్ బండిల్కి థర్టీ శారీస్ వస్తాయి.
థర్టీ శారీస్ వస్తాయి.
ఇలా ఎన్ని బండిల్స్
ఓకే. సో మూడు ముక్కలు అయితే ఉంటాయి అన్నమాట. శారీకి అయితే యూజ్ అవ్వదండి, మీకు కస్టమైజేషన్కి మాత్రమే యూజ్ అవుతుంది అనమాట. అండ్ వీటిలో మనకి మూడు పళ్ళులు కానీ ఇవన్నీ కూడా అవేనా?
ఇవన్నీ ఇవే కాదండి, దీంట్లో మీకు క్రేప్ మెటీరియల్ కావాలన్నా ఉన్నాయి, జకాడి క్రేప్ మెటీరియల్ ఉన్నాయి. అంటే ఇది కొంచెం గోడౌన్ సెక్షన్, ఇక్కడ ప్లేస్ లేక నేను గోడౌన్ సెక్షన్ లో ఉంది. మీకు క్రేపులు కావాలన్నా, జకాడి క్రేప్ కావాలన్నా, ఇట్లా జార్జెట్స్ కావాలన్నా, మీకు ఈ లాట్ శారీస్ లో ఒక టూ థౌజండ్ శారీస్ కావాలన్నా కూడా అవైలబిలిటీ. టూ హండ్రెడ్ కాదండి, టూ థౌజండ్, రెండు వేలు చీర కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంది.
అవైలబిలిటీలో ఫుల్ స్టాక్. టూ థౌజండ్.
హోల్సేల్ గా అన్నా మేము ఒక ఐదు వందల చీర కొంటాం, మేము ఒక ఆరు వందల చీర కొంటాం అంటారా? ఐదు వందల చీర కన్నా ఎక్కువ కొంటానంటే మీకు ఇంకా ఛాన్స్ రేట్ ఇస్తా, కాంటాక్ట్ అవ్వండి.
ఇంకా ఛాన్స్ రేట్ ఇస్తారు.
బేలుకి వచ్చి నూట ఎనభై ఐదు చీరలు పడతాయండి. నూట ఎనభై చెప్పున ఒక రెండు వేలు మూడు వేలు అలా తీసుకుంటానంటే మీకు ప్రైస్ ఇంకా ఛాన్స్ ఇస్తాను.
ఇంకా ఛాన్స్ ఇస్తారు.
ఈచ్ శారీ ప్రైస్ వచ్చేసరికి ప్రెసెంట్ ఫార్టీ రూపీస్ పడుతుంది.
ఫార్టీ రూపీస్ పడుతుంది.
ఓకేనా? వీడియోలో నెక్స్ట్ టైంలోకి వెళ్దాం మనం.
షూర్ అండి.
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి. ఇప్పుడు దాకా మీరు శారీ సెక్షన్ చూశారు. ఇప్పుడు నేను ఒక టూ మీటర్స్ బిట్స్ చూపిస్తానండి. మన దగ్గర టూ మీటర్స్ దొరుకుతాయి, త్రీ మీటర్స్ దొరుకుతాయి, టూ మీటర్లో టూ బిట్స్ దొరుకుతాయి, త్రీ మీటర్లో టూ బిట్స్ దొరుకుతాయి. దేని రేషియో రేట్స్ దానికి ఉంటాయి. ప్రెసెంట్ అన్ని శారీస్ చూపించాను కాబట్టి బిట్స్ కూడా ఉంటాయి అని ఒక వివరం చెప్పడం కోసమే నేను లాస్ట్ లో మీకు బిట్స్ చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా two meter full bits,
Two meters full bits.
ఒకటి ఎనభై సెంటీమీటర్ దగ్గర నుంచి రెండున్నర మీటర్ దాకా వస్తాయి.
ఓకే అండి.
Two forty one eighty to two forty వస్తుందండి. ఇవి పదిహేను సంవత్సరాలు, పద్దెనిమిది పదహారు సంవత్సరాల పిల్లల వరకు టాప్స్ అవుతాయి.
టాప్స్ అవుతాయి.
ప్రైస్ వచ్చేసరికి సింగిల్ సింగిల్ గా మనం అంతకుముందు థర్టీ రూపీస్ ఇచ్చాం, థర్టీ ఫైవ్ ఇచ్చాం, ఫార్టీ ఇచ్చాం. హాఫ్ బండిల్స్ తీసుకుంటే ట్వంటీ ఫైవ్కి ఇచ్చాం. ప్రెసెంట్ ఈరోజు ఓన్లీ ఫర్ ట్వంటీ రూపీస్, ఇరవై రూపాయలు మాత్రమేనండి.
ఇరవై రూపాయలు మాత్రమే.
అన్లిమిటెడ్ కలెక్షన్ ఉంది, లిమిటెడ్ కాదు, అన్లిమిటెడ్ కలెక్షన్ ఉంది. ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా ఇస్తా, లూజ్ ఇవ్వను, only for full bundles.
loose బండిల్కి ఎన్ని అన్నారండి?
Sixty pieces వస్తాయి మేడం.
అరవై పీసులు వస్తాయి అన్నమాట. అండ్ మనకి మెజర్మెంట్
ఇవి శాంపిల్కి నేను ఒక బండిల్ చూపించాను. దీంట్లో దీంట్లో మీకు చాలా బండిల్స్ అనేది అవైలబిలిటీలో ఉంటాయి. మీరు కాంటాక్ట్ అయితే మీకు చూపిస్తాము. ఇలానే మీకు త్రీ మీటర్స్ లో కావాలన్నా కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్ లో ఉన్నాయి, అలానే షిఫాన్ ఫ్యాబ్రిక్ లో ఉన్నాయి. షిఫాన్ ఫ్యాబ్రిక్ అయితే మీకు థర్టీ రూపీస్ పడుతుందండి త్రీ మీటర్ ఫుల్ బిట్. అలా కాదు నాకు జార్జెట్ కావాలంటారా, three meter bits forty rupees పడుతుంది. ఈచ్ బండిల్కి సిక్స్టీ పీస్ వస్తుంది. అది కూడా శాంపిల్ ఒక బండిల్ చూపిస్తాను.
షూర్ అండి.
ఇవేంటంటే మీకు పీసెస్ చూపించేటప్పుడు రేట్స్ అనేవి డిస్ప్లే స్కోరింగ్ అవ్వండి, ఎందుకంటే నేను ఐటమ్స్ అన్ని కూడా చూపిస్తుంటా కాబట్టి రేట్స్ పెట్టడం కష్టం అవుతుంది. ఇలా చూడండి, ఇవన్నీ కూడా జార్జెట్స్, ప్యూర్ జార్జెట్స్ అన్ని ఫ్లోరల్ మ్యాచింగ్ వస్తుంది.
జార్జెట్స్లో
ఈచ్ బండిల్కి సిక్స్టీ పీసెస్ వస్తాయి. ఇట్లా మీకు ఒక టెన్ బండిల్స్ కాదు ట్వంటీ బండిల్స్ కావాలన్నా ఉంటాయి. త్రీ మీటర్ ఫుల్ బిట్ అంటే టూ అండ్ హాఫ్ మీటర్ నుంచి త్రీ అండ్ హాఫ్ మీటర్ వరకు వస్తాయి.
ఫుల్ బిట్ వస్తుంది.
ఫుల్ బిట్ ఫార్టీ రూపీస్ పడుతుంది. బండిల్ సిక్స్టీ పీసెస్ వస్తాయి. సిక్స్టీ హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవాల్సిందే. దీంట్లో హాఫ్ బండిల్ ఇవ్వండి, పది పీసులు ఇవ్వండి, అలాంటివి ఉండవు.
ఓకే అండి.
ఎందుకంటే మనం చెబుతున్న ప్రైస్ అనేది ఆ రేట్ అండి, అందుకోసం అనేసి. ఈరోజు వీడియో చూసారు కదా, ఇంకేదైనా మీకు కట్ పీస్ లో కొత్త కలెక్షన్ కావాలా కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. అలాగే ఫుల్ శారీస్ ఏమైనా కావాలా కింద కామెంట్ సెక్షన్ లో చెప్తే దానికి కూడా నేను నెక్స్ట్ వీడియోకి అరేంజ్ చేస్తాను.
సో నెక్స్ట్ వీడియోకి ఆ కలెక్షన్ ఇస్తారనమాట తప్పకుండా.
ఓకేనా, ఇస్తాను. ఓకే, thank you madam. మా బ్రదర్ కన్నా ఈరోజు నేనే ఎక్కువ కనబడుతున్నా కట్ శారీస్ లో. కింద క్రౌడ్ ఎక్కువ ఉందండి, అందుకోసం ఇద్దరం దిగి మళ్ళీ కిందకి వెళ్ళిపోయాడు.
క్రౌడ్ వీడియో కాల్లో ఉన్నారు వారు.
ఓకేనా, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.
Thank you so much అండి.